ప్రేక్షకులందరికీ నమస్కారం. bhakti bharati ఛానల్కి స్వాగతం. gayatri manthram ఒక గొప్పతనం గురించి, మనం దానిని సాధన చేయటం వల్ల ఆ మంత్రం మనకి జీవితంలో ఎలా ఉపయోగపడుతుంది అనే విషయాల గురించి మనకు తెలియచేయటానికి మనతో పాటు ఉన్నారు గాయత్రి పరివార్ నుండి వెంకటేష్ గుప్తా గారు. మరి గురువు గారితో మాట్లాడి అసలు gayatri manthram అంటే అనుష్ఠానంతో ఏంటి సంబంధం అనే విషయం గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం తల్లి.
గురుగారు, gayatri mata గురించి మీరు ఒకసారి గుడిలో అమ్మవారి రూపం ఎలా ఉంటుంది అనే దాని గురించి చాలా చక్కగా వివరించి చెప్పారు. అయితే ఆ పంచముఖాలకి ఏవైతే గాయత్రి అమ్మవారి పంచముఖాలకి అలాగే మన శరీరానికి కూడా సంబంధం ఉంది అన్నారు. అది ఎలా ఏంటి అనేది వివరించండి.
అంటే ఇప్పుడు మనము గాయత్రి మాతలో ఐదు తలలు అనుకున్నాం. ఐదు తలలు ఏందని మనం ఆలోచించుకోవాలి ఫస్ట్. ఐదు మన ముందే మనము చెప్పుకుంటాం, విశ్వం నుంచే ఒక శబ్దం వచ్చింది, ఈ పంచభూతాల ద్వారా ఈ ప్రపంచం ఏర్పడింది. అలాగే ఈ పంచభూతాలకు ప్రతీకగా అమ్మవారి ఐదు తలలు ఉంటాయి. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ ఐదు ఏదైతే విశ్వంలో ఉన్నాయో ఆ ఐదిటినే తన తలలుగా పెట్టుకుంది అమ్మవారు కూడా gayatri mata. అమ్మవారికి తలలు ఐదు రంగులు ఉంటాయి. తలకి అంటే ఐదు రకాల తలలకి ఒక్కొక్క తల ఒక్కొక్క రంగుతో ఉంటుంది. ఒక రంగు ఒకటి ఆకుపచ్చ రంగు, ఒకటి నలుపు రంగు, ఒకటి తెలుపు రంగు, ఒకటి పసుపు రంగు, ఒకటి ఎరుపు రంగు. ఈ ఐదు తలలతో gayatri mata యొక్క ముఖం విరజిల్లుతూ ఉంటుంది, ఎప్పుడు ప్రకాశవంతంగా ఉంటుంది. ఈ ఐదు ఏందన్నప్పుడు ఆకుపచ్చ, మనం పంచభూతాలు అనుకున్నాం కాబట్టి మొదటిది ఆకుపచ్చ రంగు భూత భూ భూమాత, రెండోది నలుపు జలదేవత, మూడు ఎరుపు రంగు అగ్నిదేవత, నాలుగు పసుపు వాయుదేవత, ఐదు ఆకాశం. gayatri mata యొక్క ఏదైతే పంచభూతాలు అమ్మవారి పంచ తలలుగా ఉన్నాయో ఆ పంచభూతాలతోనే ఈ శరీరం నిర్మించబడింది, మొత్తం ప్రపంచం నిర్మించబడింది. ఆ పంచభూతాలు మన శరీరంలో ఎలా ఉన్నాయో ఒక్కసారి మనము తెలుసుకునే ప్రయత్నిద్దాం. మొదటి శరీరం మనము ఎముకలు ప్లస్ కండరాల రూపంలో మనలో భూతత్వం ఉంది, భూమి. మనలో రక్తము మరియు గ్రంథుల ద్వారా ఏదైతే ఎంజైమ్స్ వస్తున్నాయో అవి జలతత్వం. నాలుగు ఉచ్ఛ్వాస నిశ్వాస తీసుకుంటున్నాము, ఈ వాయు, ఆకాశం. ఆకాశం ఎలా ఉందంటే ఈ ఓపెన్ అంటే మనం మన ప్రతి శరీరాన్ని ఊపుకోగలుగుతున్నాం. కొన్ని చోట్ల కొన్ని మూమెంట్ వస్తుంది, కదలిక వస్తుంది.
మూమెంట్
ఎక్కడైతే కదలిక ఉందో ఆ కదలిక ఉన్న ప్రతి చోట ఆకాశం స్పేస్ తీసుకుంది. హృదయం ఉంది, కొట్టుకుంటూ ఉంది, అది కూడా ఆకాశం. ఇది కాకుండా ఇంకో రూపంలో ఉంది ఆకాశతత్వం మన శరీరంలో,
మనస్సు.
కోరికలు.
ఓ ఓకే.
ఎందుకంటే కోరికలకి అంతు లేదు, ఆకాశానికి అంతం.
అంతం లేదు. <chuckles> అంతు లేదు.
ఈ ఐదు తత్వాలు మన బాడీలో ఉన్నాయి కాబట్టి ఆ ఐదు పంచముఖాలే మన శరీరంలో ఉన్నాయి.
హ్మ్.
వీటిని మన శరీరంలో కోశాలుగా పిలువబడతాయి.
హ్మ్.
అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం.
హ్మ్. హ్మ్.
కోశం అంటే భాండాగారం, చాలా పెద్దగా.
హ్మ్. హ్మ్.
అంటే అన్నమయ కోశం, అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందం. ఈ ఐదు అమ్మవారి యొక్క ఐదు తలలు ఐదు కోశాలుగా ప్రతి ప్రతిరూపంగా మన బాడీలో ఉన్నాయి.
అయితే గురువుగారు ఆహ్, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి కూడా గాయత్రి అమ్మవారి ఈ ఐదు రూపాలు మనకి ఉపయోగపడతాయి అని చెప్పారు. ఇప్పుడు మాకు అసలు అమ్మవారు ఎలా అయితే పంచతత్వాలు ఆమె రూపమే అని చెప్పిందో, ఆ పంచతత్వాలు మనలో ఉన్నాయి. మరి దాంతో మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి?
ఇక్కడ భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం కదా.
హ్మ్. హ్మ్.
చిన్న ఎగ్జాంపుల్ చూద్దాం. బాగా మంట వస్తుంటే నువ్వు ఏం చేస్తావు? ఒక ఫైర్ పట్టింది, అక్కడ ఫైర్ వచ్చింది,
హ్మ్. హ్మ్.
ఒక దగ్గర మంట మంట వెలుగుతూ ఉంది అనుకోండి, దాన్ని ఏం చేస్తారు అప్పుడు మీరు? మంట వెలుగుతూ ఉంటే
నీళ్ళు పోస్తాం.
అంటే ఒకటే పద్ధతి, నీళ్ళు పోసి ఒకటే పద్ధతి, ఇంకేమైనా పద్ధతులు ఉన్నాయి?
<chuckles> ఇంకా చాలా పద్ధతులుంటాయి.
చెప్పండి, ఏం పద్ధతులు ఉన్నాయి?
పెద్ద దుప్పటి లాంటిది ఏదన్నా వేసి గాలి లేకుండా చేసి ఆపేస్తాం.
ఇంకో పద్ధతి మట్టి పోసినా కూడా అవుతుంది కదా.
హ్మ్. హ్మ్.
అంటే జలం, అగ్నిని జలంతో ఆపచ్చు, కూడా ఆపచ్చు.
హ్మ్. భూతత్వంతో ఆపొచ్చు.
అంటే మనలో జ్వరం పెరిగినప్పుడు ఏ తత్వం ఇచ్చుతో తగ్గించుకోవాలని ప్రయత్నించాలి అప్పుడు.
ఓకే.
అంటే చలికా ఫర్ ఎగ్జాంపుల్ నీకు వర్షాకాలంలో జ్వరం వచ్చిందనుకో, అప్పుడు ఏం వేస్తావు నువ్వు?
హ్మ్. టాబ్లెట్ ఏసుకొని తగ్గిస్తా అనుకున్నా.
అంటే మన మీరు ఏమన్నారు, నన్ను మీరు ట్యాబ్లెట్ కదా ఇక్కడ గాయత్రి మాతతో ఎలా తగ్గించుకున్నాను అడిగాం మనం.
హ్మ్. హ్మ్.
భూతత్వం అంటే ఆల్రెడీ జలం అంటే ఆల్రెడీ జలం ఉంది, చాలా జలం అంటే మనం వర్షాకాలంలో ఉన్నాం, వర్షాకాలంలో ఉన్నాం కాబట్టి అప్పుడు మనం వాటర్ వాడడు, వాటర్తోని మంట నడపలేము అప్పుడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాటర్ చాలా ఉంది విశ్వంలో, అందుకే మన బాడీలో కూడా ఉంటుంది. అప్పుడు భూతత్వంతో అంటే భూమితో అక్కడ వేడిని తగ్గిస్తాం.
మన శరీరంలో భూమితో ఎలా వేడిని తగ్గిస్తాం?
భూమితో తగ్గివ్వడం అంటే
హ్మ్.
బయట భూమి మట్టి ఉంది కదా,
అవును.
మట్టి శరీరాన్ని పోసుకో,
జ్వరం తగ్గుతుందా? ఓకే. నాకు తెలీదు.
నీకు కావాలంటే అబ్జర్వ్ చేయి ఇప్పుడు కూడా, ఈ రోజు కూడా చేయి.
హ్మ్.
ముల్తాని మట్టి ఉంది కదా, నీకు వేడి ఉన్నప్పుడు ఎండ వర్షాకాలం కానీ ఎండాకాలం కానీ ముల్తాని మట్టి పెట్టుకో బాడీకి, లేదా నాభి కడుపుకు రాసుకో, నీకు పది నిమిషాల్లో జ్వరం తగ్గుతుంది.
అవును. హ్మ్. అవునా? హ్మ్.
అదే ఎండాకాలంలో జ్వరం వచ్చింది, అప్పుడు ఎట్లా తగ్గిస్తావు?
ఆల్రెడీ ఎండ ఎక్కువగా ఉంది. అప్పుడు నీరుతో.
అంటే నీటితో ఎట్లా తగ్గిస్తావు?
నీరుతో ఎలా తగ్గిస్తామంటే ఎక్కువ మంచినీళ్ళు తాగాలి.
ఎప్పటి నుంచి మొదలు పెట్టాలి?
ముందు నుండే మొదలు పెట్టాలి.
అదే ఎప్పుడు ముందు నుంచి అంటే.
హ్మ్. ఎండాకాలం స్టార్ట్ అయినప్పటి నుండి.
అందుకనే మనకు ఎండాకాలం స్టార్ట్ అయింది జరిగింది.
కొబ్బరి బోండాలుంటాయి.
అందుకనే మనకు హోలీ పండుగ. అందుకే హోలీ మనకి ఎండకు ముందే స్టార్ట్ అవుతుంది.
ఓకే. హ్మ్.
వాటర్లో ఆడతాం బాగా, జ్వరాలు రావద్దని.
హ్మ్.
ఇంకో జ్వరాలు రావద్దు, జ్వరం వచ్చినా కూడా కంట్రోల్ కానికి. ఎందుకంటే బాగా పేనం వేడి అవుతుంది అనుకోండి, నీళ్ళు చల్లితే ఏమైతే సర్ర లేస్తుంది.
అవును.
అట్లా కూడా లేవద్దు మళ్ళీ, అప్పుడు కూడా కష్టం అవుతుంది మనకు. అలా కావద్దు అంటే ఉదయమే మంచినీళ్ళు మొదలు పెట్టాలి మనం. ఉదయం మంచినీళ్ళు కొబ్బరి బొండాలు తాగితే అప్పుడు తగ్గుతుంది.
ఓకే, ఇది కూడా ఒక సైన్సే.
ఈ ఐదు పంచ బయటికి పోతున్నాం, మీకు పంచభూతాలనే వాడుకుంటున్నాం బాగా గుర్తు.
అవునవునవును. కానీ ఎలా అనేది కొంచెం మీరు అన్నట్టుగా కొంచెం బుద్ధి పెట్టి ఆలోచిస్తే తెలుస్తుంది అని.
అంటే ఈ gayatri mata ఈ ఐదు తలలు పంచభూతాలు ప్ర ప్రకృతిలో ఉన్నాయి. ఈ ప్రకృతిలోని శరీరాన్ని అన్ని దగ్గర దా మనకు వచ్చే దాదాపు తొంభై శాతం ఎనభై నుంచి తొంభై శాతం వ్యాధులు తగ్గించుకోవచ్చు.
సో మెల్లగా ఒక్కొక్కటి ఏంటి అనేది ఇంకా డీప్ డిస్కషన్ చేద్దాం గురువుగారు. కానీ ఈ ఓవరాల్ గా కాన్సెప్ట్ అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది నాకైతే, బట్ అర్థమైంది.
ఇప్పటికైనా అర్థమైందా లేదా మీకు?
<laughs> అర్థమైంది అర్థమైంది. I hope viewers కి కూడా అర్థమైందని. సో గాయత్రి మంత్రంతో మనం మన జీవితంలో వచ్చే సమస్యలు కానివ్వండి, ఆరోగ్య సమస్యలు కానివ్వండి, ఎలా తగ్గించుకోవచ్చు, వాటి నుండి ఎలా బయటపడచ్చు అనేది ఇంకా మిగతా ఎపిసోడ్స్లో మాట్లాడుకుందాం. గురువుగారు ఇంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు, ధన్యవాదాలండి.
నమస్కారం.